హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మతం మన మత గ్రంథాలు ఏమైతే ఉన్నాయో అన్ని అన్ని మతాల గ్రంథాలు, బైబిల్, ఖురాన్, హిందూ మత గ్రంథాలు, ఇవన్నీ కూడా భారతదేశంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఋగ్వేదం క్రీస్తుకు పూర్వము పదిహేను వందల నుంచి వెయ్యి కాలంలో రాయబడింది తాళ తాళపత్ర గ్రంథాల మీద అంటున్నారు. బట్ యాక్చువల్గా అది ప్రింటింగ్ అయింది పదహారో శతాబ్దంలో. సో పదహారో శతాబ్దంలో ప్రింటింగ్ అయిన ఆల్ రిలీజియస్ బుక్స్, మన బైబుల్, ఖురాన్, ఆల్ అన్ని హిందూ హిందూ మత గ్రంథాలు, వేదాలు కానీ భగవద్గీత కానీ ఇవన్నీ కూడా పదహారవ శతాబ్దంలో అవి ప్రింట్ అయ్యాయి. ప్రింట్ అయినప్పుడు ఒరిజినల్గా ఏమున్నాయి, ప్రింట్ అయినప్పుడు ఎలా ప్రింట్ చేశారు, దాని తర్వాత యథాతథమా మార్ప అనేది మనకు ఎవరికి తెలియని విషయం. మనకేంటంటే యాక్చువల్గా జాన్ గూటంబర్గ్ జాన్ గూటన్బర్గ్ ఒక జర్మన్ గోల్డ్ స్మిత్. అతను పద్నాలుగు వందల నలభైలో ప్రింటింగ్ ప్రెస్ కనుక్కున్నాడు. పద్నాలుగు వందల యాభై నాలుగులో అది కమర్షియల్ యూజ్కు, అంటే ప్రజలు వాడుకోవడానికి త రెడీ చేశాడు. బట్ యాక్చువల్గా మన దేశానికి పదిహేను వందల యాభై ఆరులో ఈ బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటి ఈ ప్రింటింగ్ ప్రెస్ తీసుకొచ్చి గోవాలో పెట్టారు. గోవాలో పెట్టి వాళ్ళు మొట్టమొదట వాళ్ళ క్రైస్తవ లిటరేచర్స్ ప్రింట్ చేసుకుంటూ, తర్వాత కొన్ని తమిళ్ ప్రింట్ చేస్తూ ఇట్లా నడుస్తూ వస్తున్నది. సో అల్టిమేట్గా మన భారతదేశంలో ఇతర మత గ్రంథాలు ప్రింటింగ్ అయింది మాత్రం పదహారవ శతాబ్దంలో. అవి ఒరిజినల్కు ఒరిజినల్కు యథాతథమా డూప్లికేటా మార్పు అనేది దేవుడికే తెలియాలి. Thank you.